మాట తప్పే వంశం కాదు మాది, అర్థమైందా?
చాలా రోజుల తర్వాత సాంబార్ చేస్తున్నాం.
వితౌట్ ములక్కాయ.
సాంబార్లోకి ములక్కాయలు లేవు. మా ఆయన వెళ్ళి మొత్తం షాపులను తిరిగేసి వచ్చారు, అందుకే
ఏంది ఎక్కడ చూసిన ములక్కాయలు లేవు, ఏంది దొరకట్లేదు, ఏంది ములక్కాయలు కాయస్తలేవా?
కాయిస్తలేవు,
అదే కాస్తలేవా?
కాయిస్తలే.
నువ్వు ఎన్నోసార్లు మింగేసిన మాటలు
అందుకే అనొద్దు, మీకు కూడా పోతాయి, కాయిస్తలేవు. ఇందులో కొంచెం శనగపప్పు కందిపప్పు వేసే సాంబార్కి బాగుంటుంది.
దొరకట్లేదు ఏంది?
ఎప్పుడో నానబెట్టాము ములక్కాయల కోసం తిరిగి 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 పప్పు డబల్ అయింది నాని. మామూలుగానే పప్పు అంతా
ఎందుకు ఇవాళ సాంబార్ చేయాలని ఫిక్స్ అయినా?
సొరకాయ తెచ్చిన సాంబార్ చేయాలని, నాన్నగాడికి ఇష్టంగా ములక్కాయలు ఉంటే వాడికి ఇష్టమని చేసిన, అందుకే ములక్కాయల కోసం బొమ్మన్నా. కానీ అవి లేవు. మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు, కానీ
మార్కెట్కి వెళ్ళవు.
వెళ్ళినా కానీ అప్పుడు తెచ్చుకోలే. సొరకాయ తెచ్చినా కానీ ములక్కాయ తేలే, ఆడ ఉన్నాయి. కానీ పప్పు ఉడికించాం, కూరగాయలన్నీ కట్ చేసి అన్నీ రెడీగా పెట్టుకున్నాం. కానీ సాంబార్లోకి ఇంపార్టెంట్ చింతపండు నానబెట్టినాం. ఇదిగోండి కూరగాయలన్నీ కట్ చేసినాం, ఇంకా ములక్కాయలు ఒకటే బ్యాలెన్స్ దీంట్లోకి లేవు. మళ్ళీ ఈగలు వాళ్తాయి అనేసి ప్లేట్ పెట్టి పెట్టాను. ఇప్పుడు పప్పు చాలాసేపు అయింది కాబట్టి ఒక 3-4 విజిల్స్ వస్తే సరిపోయిద్ది. ఈలోపు మనం దీన్ని ముక్కలు కూడా మగ్గించేసుకుందాం. ఫస్ట్ వీడియో కొంచెం కన్వీనియంట్గా ఉండడం అనేసి ఇది ఇటు పెట్టి ఇది ఇటు పెడదాం, తర్వాత పెద్దదాని మీద పెట్టుకుందాం. కానీ అలా అయిందనమాట. యాక్చువల్గా దీవెన్ మొన్ననే పప్పు వండమన్నా, నేను స్కూల్కి కూడా నిన్న పప్పే వండినా. మొన్న కిచిడీ చేయమన్నాడు, వాడికి ఎందుకో బాగా ఫుడ్ క్రేవింగ్స్ వస్తున్నాయి. కిచిడీ కావాలి, పప్పు కావాలి,
కిచిడి బాగుంటుంది.
సాంబార్ కావాలి.
కిచిడీలో మళ్ళీ
నైట్ వచ్చినాక మళ్ళీ అదే అడుగుతుండు, ఉందా కిచిడి అని. ఆల్రెడీ టిఫిన్ తిన్నాడు, లంచ్కి తీసుకెళ్ళిండు, మళ్ళీ నైట్ వచ్చి కిచిడి ఉందా అని అడుగుతుండు. మా ఇంట్లో అందరికీ కలుపుకోకుండా డైరెక్ట్గా తినేయే ఇష్టపడతారు కదా, కలుపుకోవద్దు.
అవును,
బిర్యానీ పలావ్
ఇవాళ ఈవినింగ్ బిర్యానీ చేసుకోవాలి.
చేసుకుంటారా?
<laughs> చేసుకుంటాం
బిర్యానీ మొన్న అన్నారుగా,
అన్నా, కానీ ఎప్పుడే నా ఇష్టం.
మీ ఇష్టమేగా, మీకే తినబుద్ధి అవుతుంది, నా ఇష్టం కాదుగా.
ఇయ్యాలని చెప్పలేగా నేను చేస్తాను.
అట్లా ఏమొద్దు, మీరు అన్నారు కాబట్టి నెక్స్ట్ టైం బిర్యానీ చేసినప్పుడు
అది నా ఒక్కనే చేసుకుంటా ఫస్ట్ నా ఒక్కనే చేసుకుంటా, ఖరాబ్ చేయకుండా.
కూరగాయలన్నీ దీంట్లో వేసేసుకొని మూత పెడతా, ఎందుకంటే సిమ్లో పెట్టేస్తాం కాబట్టి ఇంకా మగ్గిపోతుంది ఆటోమేటిక్గా. కొంచెం కరివేపాకు కూడా వేద్దాం దీంట్లోని.
ఒక్క సాంబార్ కోసం ఇన్ని కూరగాయలు వేస్ట్ చేస్తాను.
మిక్స్డ్ వెజిటేబుల్స్. బిర్యానీ చేస్తా అన్నారు, నైట్ చేస్తారంట వారు. నెక్స్ట్ టైం మీరు చూడండి నాన్ వెజ్ ఛానల్లో మొన్న బిర్యానీ చేసాము, అప్పుడు నెక్స్ట్ టైం నేను చేస్తా, తండ్రి కూతురు కలిసి చేస్తా అన్నారు, చూడాలి వాళ్ళు చేసే బిర్యానీ. అవునా?
చూడడమే చూడడమే ఉంటుంది, తినడం ఉండదు.
మాట తప్పొద్దు.
మాట తప్పే వంశం కాదు మాది. నా వంశంలో నువ్వు కూడా వస్తావు, నాతోనే.
ఓకే.
మాట తప్పే వంశం కాదు మాది, అర్థమైందా? ఎందుకు నవ్వుతున్నావు?
లేదు, నవ్వు వచ్చింది, నవ్వొద్దా? నవ్వు కూడా నవ్వొద్దా?
మంచిగా నవ్వాలి, ఎటకారంగా నవ్వద్దు. నేను నిన్న బస్ ఎక్కా. 10 years పైన అయిందనుకుంటా నేను బస్ ఎక్కి. 10 years తర్వాత బస్ ఎక్కిన ఏదో కొత్తగా అనిపించింది. నాన్ స్టాప్, అది కూడా నాన్ స్టాప్ బస్ ఎక్కిన, నా కార్లో వచ్చినట్టే ఉంది.
అది ఎక్కాల్సింది ఆర్డినరీ.
ఏది? వామ్మో.
12 అయ్యేది ఇంటికి వచ్చేసరికి.
నాకు నిజం కార్లో వచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే ఖమ్మంలో స్టార్ట్ అయితే హైదరాబాద్ ఎల్బీ నగర్ దాకా మళ్ళీ ఎక్కడ ఆగలే, నాన్ స్టాప్ వచ్చిందనమాట. ఏసీ మళ్ళీ అది. అసలు యాక్చువల్ బస్సులు ఏం లేవు, అదొకటే వచ్చింది కొద్దిసేపు అయినాక కూడా ఇంకా వచ్చింది, ఇంకా అదే ఎక్కేసిన. సీట్లు ఉన్నాయి. 440 రూపీస్ అంట టికెట్. యాక్చువల్గా నాకు టికెట్ ప్రైస్ కూడా తెలియదు బస్సులో. అంటే ఎప్పుడో మేము
ఇంతకుముందు ఫస్ట్లో ట్రైను.
ఫస్ట్ బస్సు అప్పుడు మేము బ్యాచిలర్గా ఉండేప్పుడు బస్సులోనే పోయేది. తర్వాత మన ట్రైను, ఇంకా ట్రైన్ కూడా బంద్ చేసినాం. ట్రైన్ ఎక్కక కూడా చాలా సంవత్సరాలు అయింది. బస్సు ఎక్కకైతే ఇంకా మరీ సంవత్సరాలు.
మా దీవెన్ ట్రైన్ ఎక్కియాలండి ఒకసారి. అక్క అయితే పుట్టినప్పుడు బస్సు ఎక్కింది, నేను బస్సు ఎక్కలే, వాడు బస్సు ఎక్కలేదు ఇంతవరకు. బస్సు ఎక్కలేదు, ట్రైన్ ఎక్కలేదు.
నేను ఖమ్మం నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి ఖమ్మం 170 180 ఉండే అప్పుడు ఛార్జ్.
ఒకసారి ట్రైన్లో తీసుకోబండి.
తీసుకెళ్తా.
జేబులో డబ్బులు పెట్టుకొని వస్తా ఉంటా చూడాలి ఇక, నాన్న అది కొనిమని. మా దీవెని ఏం అడిగేది కాదు, మేమే కొనిచ్చేవాళ్ళం. కానీ వీడితో పోతే ట్రైన్లో ఇంకంతే సంగతులు.
ఏ సమస్య ఏ జాయ్ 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 జాయ్
ట్రైన్ ఎక్కాలంట మొన్న అంటుండు.
ఏ వడా వడా వడా
నువ్వైతే ట్రైన్ ఎక్కినా, నేనైతే ట్రైన్ ఎక్కినా. నేను ఎప్పుడు ఎక్కింది తమ్ముడు? దీవెనకు గుర్తులేదు ట్రైన్ ఎక్కింది.
చిన్నప్పుడు
నేను ఎప్పుడు ఎక్కినా ట్రైన్?
కానీ మంచిగా ఉంది. హాయిగా ఒక్కడే ముందు సీట్ ఉంటుంది చూడండి, లెఫ్ట్ సైడ్కి సింగిల్ సీట్ ఉంది. పోయి సింగిల్ సీట్లో కూర్చేసుకొని కూర్చున్నా. ఇంకా ఒక్కనే హాయి కార్లో వచ్చి కూర్చున్నట్టే ఉంది. నాన్ స్టాప్గా వచ్చింది, వచ్చినట్టు కూడా అనిపించలే.
కార్లు ఉన్నాయి కానీ రావచ్చు, కానీ బ్యాక్ సైడ్ ఉన్నాయండి సీట్లు. నాకు అసలు కారే పడదు, వెనక బ్యాక్ సైడ్ పడదు.
అమ్మో ఎట్లనే ఉంటుంది వెనకాల కూర్చుంటే అసలుకి.
మమ్మల్ని ఎందుకు మా నీకు అట్లుంటది, నన్ను అసలు ఎప్పుడు కారు ఎక్కినా ఏమన్నా చేస్తే
నేను యాక్చువల్గా కూర్చోను కదా వెనక ఎప్పుడు. నేను డ్రైవింగ్ చేస్తా కాబట్టి ఇంకా నాకు డ్రైవింగ్ ఇష్టం కాబట్టి వెనక కూర్చుంటే ఎలా ఉంటుందో కూడా తెలియదు. అలాంటిది ఒక 2 సార్లు ఏమో కూర్చుంటే ఎట్లనో ఉంది. అప్పుడు అర్థమైంది, ఓ ఉమా అను అన్నాను, పాపం ఎందుకు అట్లా చేస్తారు, అట్లా ఎందుకు అవుతుందా అని. నేను అప్పుడు ముందు కూర్చొని ఎందుకు మా నీకు అట్లా అవుతుంది, ఎందుకు అవుతుంది అట్లా,
ఊకే నీకేం పని లేదు ఎందుకు పడదు కారు అని తిట్టేవాళ్ళు. ఇప్పుడు బాగా అయింది, టైం వచ్చింది.
నాకు ఇప్పుడు అర్థమైంది అట్లా ఉంది. యాక్చువల్ కార్లు ఉన్నాయి. మా చందుగాడు ఏం చేసిండు, ముందు రోజు వచ్చేసిండు. యాక్చువల్ రావాలి నేను కానీ నాకు కొంచెం వర్క్ వల్ల ఆగిపోయినా. ఇంకా ఆగిపోతే ఇంకా బస్కి వచ్చేసిన అట్లా అనమాట. మళ్ళీ ఒక్కడి కోసం కారు ఎందుకని.
నాకే అది చాలా మంది పడదు లేడీస్ కి కారు.
అవును, మేము కార్లో పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఆగినప్పుడు చూస్తూ ఉంటాము. మా రన్నింగ్లో ఉంటుంది, ముందు కార్లో ఆగుతూ ఉంటారు.
లేడీస్ వాంతి చేస్తా ఉంటారు. బల్లి భయం, కారు రెండు ఉంటాయి లేడీస్ కి. 90% ఉంటది కదా.
అవును,
ఇంకేమన్నా భయం ఉండదు కానీ బల్లి అంటే భయం, కారు అంటే కొంచెం
భయం.
భయమే అది నిజంగా.
అవును మరి కొంతమందికి బస్సు కూడా పడదు.
ఎట్లెట్లనో తిక్క తిక్కగా ఉంటారు. కొంతమంది అసలు జర్నీ పడదు కొంతమందికి.
ఉన్నదిగా మన దాంట్లో. ఇదనమాట సాంబార్.
అట్లా అన్నమాట.
సాంబార్ సాంబార్దా.
ఓకే అండి, పప్పు అయితే ఉడికింది. ఇంకా దీంట్లో ఉప్పు కారం మనకి ఎంత కావాలో అంత వేసేసుకొని పప్పు ఎనుపుకొని మనం కూరగాయలు ఆల్రెడీ మగ్గిపోయాయి, దీంట్లో వేసుకుందాం. అలాగే చింతపండు రసం కూడా నేను పప్పులోనే వేస్తాను. కొంతమంది కారం పప్పు ఉడికించేటప్పుడు వేస్తారు. ఇలా వేసినా వేడి మీద వేస్తాం కాబట్టి కారం వాసన ఏం రాదు. ఇప్పుడు దీంట్లో చింతపండు రసం వేసుకుందాం. ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టాను.
ఓకే అండి, ముక్కలలో అయితే వేసుకున్నాం కదా, ఒకసారి టేస్ట్ చెక్ చేసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూద్దాం. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, ఉప్పు కారం పులుపు అన్నీ కూడాను. ఇది కాసేపు మరగనిచ్చి ఫైనల్గా సాంబార్ అయితే ఇంకా మరుగుతుంది. దీంట్లో ఫైనల్గా ఇప్పుడు సాంబార్ పొడి యాడ్ చేసుకుందాం మనం. మీకు నచ్చితే వేసుకోవచ్చు, నేను కూడా రెగ్యులర్గా ఏం వేయను, అప్పుడప్పుడు కొంచెం యూజ్ చేస్తానంటే కొంచెం ఫ్లేవర్ కోసం. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర మరిగేటప్పుడు వేస్తేనే మనకి బాగుంటుంది. ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి సాంబార్ లైట్గా, అంటే ఈ నురగంతా పోయి పైకి ఆయిల్ రావాలన్నమాట, అప్పుడు కరెక్ట్గా కుక్ అయినట్టు. ఒకసారి మిక్స్ చేసుకుందాం. మునక్కాయలు ఒకటే మిస్ అయ్యి ఇంకా రెగ్యులర్గా ఇలాగే చేస్తాను అనమాట. ఇది నా స్టైల్లో సాంబారు. ఒక్కొక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను ముక్కల్లో.
కాదు, ఉత్త సాంబార్ చేసిన దీంట్లోకి ఏదైనా చిప్స్ లాంటివి అప్పడాలు లాంటివి ఉంటే బాగుంటాయి. ఉత్త సాంబార్తో ఎట్ట తింటావు చెప్పు? ఏ ఫంక్షన్ పోయినా లాస్ట్లో కొద్దిగా పోసుకునే సాంబార్ ఇది.
అది ఫంక్షన్లో,
అన్నం మొత్తం దీంతోనే తినామంటున్నా ఇప్పుడు.
ఇంట్లో కాదు. టేస్ట్ చేయండి ఫస్ట్, టేస్ట్
ఇది మన టేస్ట్ ఒకటి.
ఉందండి, చిక్కగా ఉంటుంది సాంబార్. ఎక్కడన్నా ఫంక్షన్లో పోస్తే ఈ చివర పోస్తే ఆ చివర పోయిద్ది.
కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది. నాకు ఉల్లిపాయలు తప్ప ఏమొద్దు.
ఇంతకుముందు చిన్న ఉల్లిపాయలు దొరికేవి. మా ఆయన అది
మంచం మీద తింటున్నామండి అనుకోకండి, ఎందుకంటే కింద చల్లగా ఉంది.
మా వారు ఆ వేడన్నం కలిపి వేడి సాంబార్ పోసి చేసేసరికి పుణ్యకాలం కాస్త అయిపోయింది.
ఏంది అట్ట పోసుకుంటున్నావు?
ఇట్లనే పోసుకుంటారు సాంబారు. మీరేమో కొంచెం కొంచెం కలిపి దాని వరకే పోసుకుంటారు, నేనేమో మొత్తం ప్లేట్ నిండా పోసుకుంటాను.
మరి అట్ట పోసుకుంటే అది అట్ట తినేలోపు మొత్తం
అవ్వదు,
అన్నం మెత్తగా అయిందా?
ఇట్లా అనుకొని తినేయడమే.
ఉల్లిపాయలు మొత్తం నువ్వే వేసుకున్నావు.
ఇదిగో ఈ గిన్నెలో ఉన్నాయి తినండి, ఈ పెద్ద గిన్నెలో ఉన్నాయిగా.
నీ వచ్చిండే ఫీలింగ్స్, వచ్చిండే ఫీలింగ్స్.
కొంచెం ఉప్పు తక్కువైంది మీకు.
అబ్బో ఫ్యాన్ అయికోసేపు.
మొత్తానికి టేస్ట్ బాగుంది, బాగుంటుంది. కానీ అన్నం మొత్తం సాంబార్తో తినాలంటే ఓన్లీ సాంబార్తో కష్టం.
కాకరకాయ ఫ్రై ఎంతేనా?
ఎప్పుడు చేశారు?
నిన్న కాక మొన్న.
బాగుంది,
ఇలాంటి ప్లేట్లో కాదు, గిన్నెలో పెట్టుకొని బౌల్లో సాంబార్ పోసుకొని, ఎక్కువ సాంబార్ పోసుకొని స్పూన్తో తినాలి, అప్పుడు టేస్ట్ తెలుస్తుంది.
తిని
సాంబార్ రైస్. నేను పప్పు అంత అస్సలు తినను, సాంబార్ కొంచెం లైట్గా, అది వేడిగా ఉంటేనే నచ్చింది కదా, నచ్చుద్ది, చేసింది నేను కదా, వదిలే.
బాగుందని చెప్పా అంతే ఇక. ఎందుకు మళ్ళీ?
ఓకే అండి, thank you so much. ఇదనమాట మాకు లంచ్ స్పెషల్. ఈరోజు ఏంటి, Thursday special. Thank you, bye.